కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హైదరాబాద్ లోని సర్వీస్ అపార్ట్మెంట్ పై పోలీసులు నిఘా పెట్టారు. నిన్న గచ్చిబౌలిలోని రాజేశ్వరి నిలయం అనే సర్వీస్ అపార్ట్మెంట్ లో డ్రగ్స్ పార్టీ నిర్వహించడంతో పోలీసులతో పాటు ఈగిల్ టీమ్ జాయింట్ ఆపరేషన్ కు రెడీ అవుతున్నారు. ఇకపై అనుమతి లేకుండా సర్వీస్ అపార్ట్మెంట్లలో పార్టీలు, ఈవెంట్లు నిర్వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అధికారుల యాక్షన్ ప్లాన్ కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
హైదరాబాద్లో ఇటీవల కాలంలో చాలా సర్వీస్ అపార్ట్మెంట్స్ కేంద్రంగా అసాంఘిక చర్యలు జరుగుతున్నాయి. తాజాగా గచ్చిబౌలి పోలీసులు ఒక సర్వీస్ అపార్ట్మెంట్ మీద రైడ్ చేసి అందులో జరుగుతున్నటువంటి డ్రగ్స్ పార్టీని బర్స్ట్ చేశారు. సో ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ సర్వీస్ అపార్ట్మెంటే రాజేశ్వరి నిలయం అని కొండాపూర్లో ఉంటుంది. సో ఈ సర్వీస్ అపార్ట్మెంట్లో ఒక ఫ్లోర్లో ఒక ఇంట్లో మొత్తం ఈ పార్టీ జరుగుతుండగా ఈగల్ టీంతో పాటు గచ్చిబౌలి పోలీసులు ఈ రైడ్ చేసి మొత్తం ఆరుగురిని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇటీవల కాలంలో ఇట్లాంటి సర్వీస్ అపార్ట్మెంట్స్ సెంట్రిక్గా చాలా చోట్ల అసాంఘిక చర్యలు జరుగుతున్నాయనేటువంటిది పోలీసులు గుర్తించేటువంటి అంశం. సో సర్వీస్ అపార్ట్మెంట్స్ పైన త్వరలోనే పోలీసులు ఫోకస్ పెట్టబోతున్నారు. సర్వీస్ అపార్ట్మెంట్స్ నిర్వాహకులతో ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయనున్నారు. గతంలో మనం చూస్తే ఫామ్ హౌస్లు, పబ్బులు, రిసార్ట్లు, రెస్టారెంట్ల సెంట్రిక్గా ఈ డ్రగ్స్ పార్టీస్ జరిగేవి. ఎప్పటికప్పుడు వాటి మీద పోలీసుల నిఘా పెరుగుతూ ఉండటంతో ఇప్పుడు ఆన్లైన్లో సర్వీస్ అపార్ట్మెంట్స్ని బుక్ చేసుకొని ఒక నైట్ ఇక్కడికి వచ్చి మొత్తం వాళ్ళు ఈ పార్టీని చేసుకొని తిరిగి వెళ్ళిపోతున్నటువంటి క్రమం. సో ఈ పార్టీ చేసుకుంటున్నటువంటి క్రమంలోనే పోలీసులకి పక్కా సమాచారం రావడంతో పోలీసులు ఈ అపార్ట్మెంట్ పైన రైడ్ చేశారు. సో ఇట్లాంటి సర్వీస్ అపార్ట్మెంట్స్ అన్నిటినీ కూడా అంటే రెండు రకాలుగా ఉంటాయి, ఒకటి రిజిస్టర్డ్, ఇంకోటి నాన్ రిజిస్టర్డ్. రిజిస్టర్డ్ సర్వీస్ అపార్ట్మెంట్స్కి తమ గతంలోనే కొన్ని గైడ్ లైన్స్ని జారీ చేశామని పోలీసులు చెప్తున్నారు. కొన్ని నాన్ రిజిస్టర్డ్ ఇలాంటి టైప్ సర్వీస్ అపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద త్వరలోనే చర్యలు తీసుకుంటాము. సర్వీస్ అపార్ట్మెంట్స్ ఓనర్స్ ఎవరైతే ఈ పార్టీ జరుగుతుందని తెలిసినా వాళ్ళకి రెంట్కి ఇవ్వడం జరుగుతుందో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. పదే పదే ఇట్లాంటి అఫెన్స్ రిపీట్ చేస్తే కనుక బిల్డింగ్ పర్మిషన్ని సైతం రద్దు చేస్తామంటూ పోలీసులు చెప్తున్నారు. అండ్ బిల్డింగ్ని కూడా సీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయంటూ కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. విర్జని సురేష్తో కొండాపూర్ నుండి ప్రణీత, TV9.